అయితే ఇక్కడ చూసిల్లు కదా, ఏ ఊరికి పోయినా, ఏ గ్రామం పోయినా, ఏ పల్లెకి పోయినా మన మోహన్ రావు పటేల్ వెనక ఇగో కొన్ని వందల వేల మంది ఈ విధంగా కార్యకర్తలు, అభిమానులు సారెంట నడుచుకుంటూ వస్తున్నారు. ఇంతకు ఎందుకు అని అనుకుంటున్నారా? అయితే మన ముధోల్ నియోజకవర్గంలో కని విని ఎరగని రీతిలో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఏదైతే మోహన్ రావు పటేల్ గారు ఈ ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన తిరుగుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు కదా. ఇగో నిన్నగాక మొన్న ఏదైతే మనకు ఒక తానూరు మండలంలో ఇల్లు కాలిపోతే వెంబడి వాళ్ళ ఇంటికి వెళ్ళి కుంటలు బియ్యం ఇచ్చి, అదేవిధంగా ఇగో పప్పు, నూనె, అదేవిధంగా ఇంటి సామాగ్రి కొనిచ్చి, పిల్లలకందరికి బట్టలు, అదేవిధంగా వాళ్ళకందరికీ ఆడ ఒక 10,000 రూపాయలు, అదేవిధంగా కొత్త ఇల్లు నిర్మించిస్తున్నాడు. గంతే కాదయ్యా, ఓలన్నా ఇగో చచ్చిపోతే అనుకోకుండా యాక్సిడెంట్లో కానీ, పాము కాటేసి కానీ, పిడుగుపడి కానీ, వరద ప్రవాహంలో కానీ, ఇక సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెంబడే వాళ్ళకు 10,000 రూపాయలు ఇచ్చి పరామర్శించి వాళ్ళకు భరోసా కల్పించి వస్తున్నారు. ఇక అంతేకాదయ్యా, నిన్న కాక మొన్న గిట్లనే స్కూళ్ళలో ఇగో ఎగ్జామ్ ప్యాడ్లు ఇస్తుంటే ఒక పిల్లోడు, "ఏం సార్, గిట్ల మస్తు మంది వస్తారు పోతారు రాజకీయ నాయకులు, మరి నాకు ఒక సైకిల్ కొనిస్తారా సార్ మీరు?" అనగానే ఒక 2 గంటల లోపు ఇగో సారు తీసుకొచ్చి పిల్లోడికి సైకిల్ ఇచ్చిండు. అంతేకాదు, నిన్నగాక మొన్న ఇగో ఉర్దూ మీడియం స్కూల్లో సార్ మా పిల్లలకు జరా ఇగో ఇబ్బంది అవుతున్నది, మీ ఏదైతే కొద్దిగా భూమి ఉన్నదో ఈ స్కూల్ కట్టుకోవడానికి ఇవ్వండి సార్ అంటే 1 ఎకరం భూమి సార్కి ఇట్లా రాసిచ్చిండు. ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల పిల్లలకి అందరికీ మంచిగా చదువుకోవాలి, జీవితంలో స్థిరపడాలన్న ఉద్దేశంతో భైంసాపట్నంలో ఒక నూతన టెక్నాలజీతో నూతనంగా మోడర్న్గా ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేసిళ్ళు. గా లైబ్రరీలో రోజుకు 100 మంది పిల్లలందరూ పేద మధ్యతరగతి వాళ్ళకు చదివిన పిల్లలకి ఇట్లా చదువుకొని వాడ మంచిగా ఇగో ఉద్యోగాలు రాస్తే పోయినసారి 12 మందికి గవర్నమెంట్ జాబులు వచ్చినాయి పిల్లలకు. గంతేకాదు, 12 మంది టీచర్లు అయితే ఇద్దరు నేవీలో వచ్చింది, నేవీలో ఇద్దరికి, కానిస్టేబుళ్ళు, గ్రూప్ 4లు గిట్లా మస్తు మందికి ఆడ ఉద్యోగాలు వచ్చినాయి. గిట్లానే మీకు కూడా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఏదైనా సమస్య వస్తే చదువుల పట్ల నేను ఉన్నాను ఇగో ఈ విధంగా భరోసా కల్పిస్తూ ఇట్లా వందల మంది కార్యకర్తల యొక్క ప్రేమను పొందుతూ ఇగో గీలా ఊరు ఊరు వాడవాడ తిరుగుతూ తానూరు మండల కేంద్రంలో ఇగో ఇట్లా వందల మంది కార్యకర్తలు సార్కు స్వాగతం పలుకుతున్నారు. ఇట్లా ప్రతి బడికి వెళ్ళి ఆడ స్కూల్లో ఈ విధంగా ఎగ్జామ్ ప్యాడ్లను పంచుతూ ఈ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ మీకు అండదండగా ఉంటుంది. మీ చదువుల పట్ల ఎలాంటి ఆధైర్యపడకుండా తల్లిదండ్రులు ఒకవేళ మీకు చదువు మానేయండి అని చెప్పినా కూడా నేను వచ్చి మీ ఇంటోళ్ళకు మెప్పించి మీ చదువు భారాన్ని మొత్తాన్ని నేనే తీసుకుంటానని అక్కడ ఈ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ గారు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు తానూరు మండలంలో ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే శివాజీ పటేల్ గారు, రమేష్ అన్న గారు, అదేవిధంగా గణేష్ పటేల్ గారు, శివాజీ పటేల్ గారు, అదేవిధంగా ఇక గట్లని వివిధ స్కూళ్ళకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు, కస్తూర్బా పాఠశాల, ఆశ్రమ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులు, అదేవిధంగా కోలూరు గ్రామము, తానూరు మండలంలో ఉన్నటువంటి ZPSS high school, Urdu medium high school పిల్లలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా తానూరు మండల ఈ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ అభిమానులు పాల్గొనడం జరిగింది.